లాస్ట్ టైం మనము పంచలింగాల కోన వీడియోలో వచ్చేసి టెంపుల్కి అయితే డస్ట్బిన్స్ డొనేట్ చేద్దామనేసి పేజ్ తరపున చెప్పాం కదా. సో ఆ రీల్ అయితే చూసి మన ఫాలోవర్ అయిన రాధా ఫార్మ్స్ వాళ్ళు మేమైతే డొనేట్ చేస్తామని అయితే ముందుకైతే వచ్చారు. సో డస్ట్బిన్స్ అయితే కొనడం జరిగింది. నేను మా ఫ్రెండ్స్తో కలిసి దివాళీ ఫెస్టివల్ రోజున టెంపుల్కి అయితే వెళ్ళి ముందుగా శివయ్య దర్శనం అయితే చేసుకున్నాము. టెంపుల్ లోపలికి వెళ్ళే దారిలో ఇప్పుడు కార్తీక మాసం అయితే స్టార్ట్ అవుతుంది కదా. సో అందరూ మీరు దీపారాధన అయితే చేస్తారు కదా, దీపారాధన అయ్యాక కవర్స్ అన్నీ కూడా ఈ డస్ట్బిన్స్లో అయితే వేసేయండి. ఇంకొకటి అయితే టెంపుల్ ఎంట్రన్స్లోనే పెట్టాము ఒకటి. సో వాటర్ తాగిన గ్లాసులు వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఈ డస్ట్బిన్స్లో అయితే పడేయండి. అలాగే ఇంకొకటి వచ్చేసి అన్నదానం జరిగే ప్లేస్ అయితే ఒకటైతే పెట్టాము. అన్నదానం అయ్యాక మీరైతే ప్లేట్స్ను పడేయకుండా ఇక్కడ ఉన్న డస్ట్బిన్స్లోనైతే వేసేయండి. అలా కాస్త ముందుకు వెళ్ళి స్టెప్స్ దిగినప్పుడు లాస్ట్ టైం షూట్కి వచ్చినప్పుడు ఇక్కడైతే నేను చాలా చెత్త చూశాను. ఇలాంటి ప్రకృతి ఒడిలోకి వచ్చినప్పుడు మనతో పాటు తీసుకొచ్చిన చెత్తను ఇక్కడే పడేయకూడదనే ఉద్దేశంతో డస్ట్బిన్స్ ఏర్పాటు చేయాలనుకున్నాము. అయినా సరే కొన్ని అయితే చెత్త ఇక్కడ ఉంది. మీరు తీసుకొచ్చినవి ఇక్కడే డస్ట్బిన్స్ ఉన్న దాంట్లో వేసేయండి. ఇలాంటి ప్రకృతి ఒడిని వచ్చినప్పుడు మనమైతే పాడు చేయకూడదు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న వాటర్లో అయితే మీరైతే దిగకండి. ఈ ప్రకృతి ఒడిని నీట్గా ఉంచుకోవడం కోసం మేము చేసిన చిన్న ప్రయత్నాన్ని అయితే మీరు మాత్రం పాడు చేయకండి. ఈ డస్ట్బిన్స్కి స్పాన్సర్ చేసిన రాధా ఫార్మ్స్ వారికి కృతజ్ఞతలు మన పేజ్ నుంచి, మన ఫాలోవర్స్ నుంచి తెలుపుతున్నాము. ఈ ఒక్క ప్లేస్ అనే కాదు, ఎక్కడికైనా సరే ఎలా పడితే అలా చెత్తనైతే పడేయకండి. Thanks for watching. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అండ్ అప్డేట్స్ కోసం ఫాలో చేయండి మన.